హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో మనం పెద్దవాళ్ళతో కొన్ని యోగా వీడియోస్ చేస్తున్నాము. సో ఈరోజు నా పక్కన ఉంది మా అమ్మగారు. సో మనం పెద్దవాళ్ళతో ఈజీగా ఎలాంటి ఎక్సర్సైజ్లు కుర్చీలో కూర్చొని చేపించవచ్చు అనే దాని మీద మనం యోగా సిరీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు Facial Yoga చేద్దాం. ఫేస్కి సంబంధించి కొన్ని సింపుల్ ఎక్సర్సైజ్లు చేద్దాము. సో ఫస్ట్ మీరు మీ రెండు చేతుల్ని, మీ రెండు చేతుల వేళ్ళని ఇలా మీ హెడ్ పైన పెట్టుకోండి. సో ఇలా హెడ్ మసాజ్ చేసుకోండి కొన్నిసార్లు. సో ఇలా ట్యాప్ చేస్తూ మూవ్ చేస్తూ ట్యాప్ చేసుకుంటూ ముందుకి, సో తల ముందుకి వెనక్కి ఫింగర్స్ని ప్రెస్ చేస్తూ మూవ్ చేస్తూ ఉండండి. కొన్నిసార్లు ఇలానే మసాజ్ చేసుకోండి. వేళ్లతో, మీ చేతి వేళ్లతో మసాజ్ చేసుకోండి. సో దీనివల్ల మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది మీ హెడ్కి. సో ఇది మీరు మెల్లిగా ఈజీగా చేసుకోండి. మీకు చేస్తున్నప్పుడే హాయిగా అనిపిస్తుంటుంది. మీకు హెడేక్ ఉన్నా, తలనొప్పి ఉన్నా మీకు మంచి రిలాక్సేషన్ అనిపిస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత నెమ్మదిగా ఇప్పుడు మీ ఫేస్ మీద ఒకసారి ఇలానే ఫింగర్స్తో, సో ఫింగర్స్తో ఇలా ట్యాప్ చేసుకోండి. ఫేస్ పైన ఇలా ట్యాప్ చేసుకోండి. సో ఫేషియల్ చేస్తే చేస్తున్నప్పుడు మనము ఎలా ట్యాప్ చేస్తారో అలా ఇలా ట్యాప్ చేయండి. ఇప్పుడు మళ్ళీ రిలీజ్ చేయండి. ఇప్పుడు మనం చీక్స్కి సంబంధించి మీ బుగ్గలని పెద్దగా చేయండి బెలూన్ లాగా. ఇప్పుడు రిలీజ్. గాలి పీల్చి పెద్దగా చేయండి. ఇప్పుడు వదిలేసేయండి. ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ చేద్దాం. గాలి తీసుకోండి, balloon release, balloon release, balloon release, balloon release, balloon release. ఇప్పుడు మనం ఒక చిన్న ఫన్ చేద్దాం. సో గాలి తీసుకుంటూ చీక్స్ పెద్దగా చేయండి. ఇప్పుడు చీజ్, ఇప్పుడు బలూన్ని బరస్ట్ చేయండి, బలూన్ని బ్లో చేయండి. ఇప్పుడు బర్స్ట్ చేయండి. మళ్ళీ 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 ఒక ఐదు సార్లు చేద్దాం. సౌండ్ బాగా రావాలి. రెడీ.
రిలీజ్. బాగుంది కదా? చిన్నప్పుడు మనం చాలా ఫన్నీగా ఇది స్కూళ్ళలో ఆడుకునే వాళ్ళం. సో ఇది కూడా మన హెల్త్కి యూజ్ అవుతుంది. సో దీని వెనుక కూడా మన ఇన్నర్ సైన్స్ దాగి ఉందని తెలుసుకోండి. సో మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, మీ పిల్లలతో కూడా చేయించండి, పెద్దవాళ్ళతో కూడా చేయించండి. సో ఇప్పుడు మనము నోస్ మసాజ్ చేద్దాం. సో మీ ఇండెక్స్ ఫింగర్స్ని పాయింట్ చేయండి ఇక్కడ మీ ఎడ్జ్లో, ఐస్ ఎడ్జ్లో ఫింగర్స్ పెట్టుకొని నెమ్మదిగా కిందకి మసాజ్, కిందకి తీసుకురండి, డ్రాగ్ చేయండి, కిందకి జరుపుతున్నట్టుగా వేళ్ళని కిందకి తీసుకురండి. సో దీనివల్ల మీ ముక్కు లైన్కి మంచి మసాజ్ జరుగుతుంది. ఇప్పుడు రిలీజ్ చేయండి. ఇక ఇప్పుడు సో ఈ ఫింగర్స్ తోటే ఈ రెండు చూపుడు వేళ్ళని మీ ఐబాల్ అంటే ఐలిడ్ పైన ఉంచుకొని నెమ్మదిగా మసాజ్ చేయండి స్లోగా. మీరు ఐబాల్ని గట్టిగా ప్రెస్ చేయొద్దు, స్కిన్ పార్ట్లో మాత్రమే మెల్లిగా డ్రాగ్ చేస్తూ జరుపుతున్నట్టుగా వెళ్ళండి. స్లోగా స్లోగా ఈజీగా వెళ్ళండి. రిలీజ్. ఇప్పుడు మీ కనుబొమ్మలకి మసాజ్ చేద్దాం. మన కనుబొమ్మల్ని ఫస్ట్ ఈ రెండు వేళ్లతో, థంబ్ ఫింగర్తో, సో బొటన వేలుతో చూపుడు వేలుతో ఇలా పట్టుకొని ఇలా నెమ్మదిగా మసాజ్. సో పించ్ చేస్తున్నట్టుగా, సో పించ్ ఆఫ్ సాల్ట్ అంటే మనం ఇలా తీసుకుంటాం కదా, అలా పించ్ చేసుకుంటూ సైడ్కి మూవ్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఇది మీరు ఒక ఫైవ్ టైమ్స్, ఒక ఐదు సార్లు రిపీట్ చేయండి. సో కనుబొమ్మల మధ్యలో నుంచి సో స్టార్ట్ చేసి చివరి వరకు వెళ్ళండి. ఒక ఐదు సార్లు అంటే మీరు చేయండి, ఇంకా ఎక్కువైనా చేసుకోవచ్చు. సో కళ్ళు మూసుకొని ప్రాక్టీస్ చేయండి, మీకు మంచి రిలాక్సేషన్ అనిపిస్తుంది. సో ఇది ఐదు సార్లు అయిపోయిన తర్వాత మీ చూపుడు వేలుని మీ కనుబొమ్మల దగ్గర ఉంచుకొని సో ఒకసారి సో రౌండ్గా తిప్పండి చూపుడు వేలుని, మసాజ్ సర్కిల్ మోషన్లో సో గుండ్రంగా తిప్పుతున్నట్టుగా చేస్తూ వెళ్ళండి. మళ్ళీ రివర్స్లో కూడా తిప్పండి.
సో మళ్ళీ క్లాక్ వైజ్, రివర్స్. సో ఇప్పుడు రిలీజ్ చేయండి. సో ఇప్పుడు మీ రెండు వేళ్లతో, థంబ్ ఫింగర్ తోటి, బొటన వేలుతో, చూపుడు వేలుతో ఇలా మీ రెండు చే చెవులను పట్టుకోండి, లాగండి. చెవి స్కిన్ భాగం కింద మీ చెవి కమ్మలున్న ప్లేస్లో పట్టుకొని లాగండి. చెవి కమ్మలు గట్టిగా లాగకండి, ఊడిపోతాయి. సో నెమ్మదిగా స్కిన్ పార్ట్ని లాగండి, పట్టుకోండి, లాగండి. సో ఇలా చేయడం వల్ల మీ బ్రెయిన్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. సో బ్రెయిన్ యాక్టివ్ అవుతుంది. అందుకే మనము గుంజీళ్ళు బాగా తీయించేవాళ్ళు చిన్నప్పుడు మన టీచర్స్. ఓకే, ఇప్పుడు ఇలానే ఈ రెండు వేళ్ళ మధ్యలో నుంచి ఈ చెవు కొస భాగాన్ని, అంటే పై భాగాన్ని పట్టుకొని పైకి లాగండి. ఇది కూడా పుల్ చేస్తున్నట్టు పైకి లాగండి ఒక ఐదు సార్లు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. రిలీజ్ చేయండి. సేమ్ ఇదే మాదిరిగా ఇప్పుడు మధ్య భాగాన్ని, చెవు మధ్య భాగాన్ని పట్టుకోండి, సైడ్లకి పుల్ చేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. రిలీజ్ చేయండి. సో ఇప్పుడు మీ రెండు అరచేతులని మీ బుగ్గల మీద ఉంచుకొని సర్కిల్గా రౌండ్ తిప్పండి. సో కుడి నుంచి ఎడమ వైపుకి, ఎడమ నుంచి కుడి వైపుకి, క్లాక్ వైజ్లో, యాంటీ క్లాక్ వైజ్లో. సో ఒక ఐదు సార్లు ఒక డైరెక్షన్లో, ఇంకో ఐదు సార్లు ఇంకో డైరెక్షన్లో తిప్పుతూ వెళ్ళండి. సో దీనివల్ల మీ బుగ్గలకి మంచి మసాజ్ జరుగుతుంది. ఇప్పుడు మీ రెండు చూపుడు వేళ్ళని మడిచి ఇలా మీ చీక్ బోన్ ఉంటుంది కదా, ఈ చీక్ బోన్ని ఇలా పైకి లేపండి, ఇలా పైకి లేపండి. సో మీ ఇంట్లో పెద్దవాళ్ళున్నా చిన్నపిల్లలున్నా ఇది చేయించడం వల్ల మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది మీ ముఖం మీద కండరాలకి. ఇలా కొన్నిసార్లు రిపీటెడ్గా చేయండి. ఇక రిలీజ్ రిలీజ్ చేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ చూపుడు వేలుని మీ మధ్య వేలుని రెండు కనుబొమ్మల మధ్యలో ఉంచుకొని నెమ్మదిగా ఫోర్ హెడ్ని ఇలా మీ చేతి వేళ్ళతో సైడ్స్కి ఇలా డ్రాగ్ చేయండి.
సో కుడి చేయితో కుడి నుంచి కుడివైపుకి, ఎడమ చేయితో ఎడమ వైపుకి ఇలా డ్రాగ్ చేస్తూ కనుబొమ్మల ఎడ్జ్, మీ కనత అంటారు కదా, కనత వరకు తీసుకెళ్ళండి మీ చేతి వేళ్ళని. సో ఇది కూడా ఒక ఐదు నుంచి పది సార్లు చేద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. రిలీజ్ చేయండి స్లోగా. ఇప్పుడు మనము దవడలకి, పై దవడకి కింది దవడకి ఒక ఎక్సర్సైజ్ చేద్దాం.
Nose.
దవడని ఇలా ఓపెన్ చేయండి, close, open, close, open, close, open. Just మీ మౌత్, మీ నోరు ఓపెన్ చేయండి, క్లోజ్. ఇక ఇప్పుడు మనం లిప్స్కి, పెదాలకి ఇప్పుడు మనం లిప్స్ని సో ఇలా లిప్స్ని క్లోజ్ చేయండి, బయటికి, లిప్స్ క్లోజ్, బయటికి, లిప్స్ క్లోజ్, బయటికి. ఇది అయిపోయిన తర్వాత
రిలాక్స్ అవ్వండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. నమస్తే.